దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు, వందనాలండి, వందనాలు. పాస్టర్ గారికి కూడా నా వందనాలు. ఇంతవరకు స్త్రీల కూడికలో మనకి దేవుని కృపను బట్టి పాటల్లోనూ ప్రార్థనలోను ఆరాధనలో దేవుడు మనకు తోడుగా ఉన్నాడండి. ఇప్పుడు వాక్యంలోనికి వెళ్ళే సమయం అందు మనం చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దామండి. మహాగణుడ మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి నాయన, ఇంతవరకు బిడ్డలు నిన్ను స్తుతించి ఉన్నారు గనక ప్రభువా, ఇప్పుడు బిడ్డలతో మాట్లాడే సమయం నా తండ్రి మీరుండి మాట్లాడి సహాయం చేయమని తండ్రి ప్రతి ఒక్క బిడ్డకు నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ఈ యొక్క మాటలను వివరించమని, నాలో నీ ఆత్మ నుంచమని యేసునామం ద్వారా బతిమలాడి కొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొకసారి వందనాలండి, వందనాలు. చూడండి, హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఐదో వచనము ఒక మాట చూసుకుందాం. హోషేయ పద్నాలుగో అధ్యాయము ఐదో వచనం, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనకుందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును, లెబానోను పర్వతము దాని వేళ్ళ వేళ్ళు తన్నునట్లు వారు తమ వేళ్ళు తన్నుదురు. దేవుని నామానికి స్తోత్రం. చూడండి, వేళ్ళు తన్నుతారు అనేది ఇక్కడ చూడండి, హోషేయ గ్రంథంలో వేళ్ళు తన్నుతారు అనేది ఈ యొక్క చెట్టునకు ఆ యొక్క మంచు పట్టినట్లు అంటే, మంచు అనగా దేవుని యొక్క ఆశీర్వాదం అండి. మంచు ఏమన్నా ఒక ఆకు పట్టి ఒక ఆకు మానుతుందా అండి? మానదు కదా. పైనుంచి ఆకాశం ముందు వర్షం ఆ యొక్క మంచు కురిసేటప్పుడు ఆకాకి ప్రతిదీ కూడా ఒక బట్ట కప్పినట్లుగా మొత్తము తెల్లగా మంచిగా పడుతుంది. ఆ యొక్క మంచు ఏంటంటే దేవుని యొక్క ఆశీర్వాదములాగా అది కనిపిస్తుందండి. దేవుని ఆశీర్వాదము అని అంటే దాంట్లో ఏ స్వార్థము లేదు, ఏ యొక్క కపటము లేదు. దేవుడు ఎంత ఇదిగా దేవుని సన్నిధిలో మంచు ఎలాగైతే పడుతుందో ఆ మంచు పట్టినట్లుగా దేవుని ఆశీర్వాదము అతనికి ఉండినప్పుడు మనము ఏ యొక్క పొరపాట్లలోనూ పాపాల్లోనూ పడకోకుండా దేవుని కృప నీకు నాకు తోడుగా ఉంటుందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూద్దాము చూడండి, తామర పుష్పము అనగా అది బురదలో పుడుతుంది, బురదలో పెరుగుతుంది, బురద నీరే తాగుతుంది, దాంట్లోనే బ్రతుకుతుంది. కానీ దానికి ఏమాత్రమైన ఇంత బురద అంటుకుంటుందా అండి? అంటుకోదు. ఇంత బురద నీరు కానీ బురద కానీ దానికి అంటుకోదు. అంత వికసించే పుష్పం తామర పుష్పం అంటే పుష్పముల అన్నిట్లోకి ప్రత్యేకించబడిన పుష్పమై ఉన్నది. ఆ తామర పుష్పంకి ఒక విలువ కలిగి ఉన్నది. ఆ విలువ ఏంటి అంటే దేవుని యొక్క కృపను బట్టి అది బురదలో ఉన్నప్పటికీ ఆ బురద దాన్ని అంటదు. ఇక్కడ చూద్దాం చూడండి, ఆదికాండము ముప్పై తొమ్మిది రెండో వచనములో యెహోవా యోసేపునకు తోడయుండెను గనుక అతడు వర్ధిల్లు వర్ధిల్లుచున్న తన వద్దిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుడు ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడైయుండెననియు అతడు చేయనదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేయుననియు అతని యజమానుడు చూసినప్పుడు. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి, ఇక్కడ ఈ యొక్క తామర పుష్పములాగా మనం పోల్చుకున్నాము అంటే ఈ యొక్క యోసేపు గారిని పోల్చు పోల్చుకోవాలండి. ఎందుకంటే ఆ యొక్క మంచి ఇంటిలో ఉన్నప్పుడు ఏ రకంగా ఉన్నది, ఆ అన్నదమ్ములు అంటనివ్వలేదు, ముట్టనివ్వలేదు. ఆ యొక్క ఐగుప్తులకి అమ్మేశారు, గోతులోకి తోసేశారా, ఐగుప్తులకి అమ్మేశారా, ఇన్ని విధాలుగా చేసినప్పుడు ఇక్కడ చూద్దాం చూడండి ఒక్క విషయంలోను ఈ యొక్క యోసేపు ఆ యొక్క ఐగుప్తుకి వెళ్ళినప్పుడు ఆ యొక్క ఐగుప్తీయుల్లో ఆ యొక్క ఫరో భార్య ఏ రకంగా కన్ను వేసిందండి. అక్కడ ఏ ఎలాంటి ఐగుప్తులో ఉన్నప్పుడు ఎలాంటి జీవితం అండి, మట్టిలో ఉన్నాడు, తామర బురదలో ఉన్నాడు. కానీ ఆ బురద అనేది పాపం అనేది అతనికి అంటకుండా దేవుడు అతన్ని కాపాడై ఉన్నాడు. ఇక్కడ చూడండి, యెహోవా యోసేపునకు తోడై ఉన్నాడు. అందుకని ఆ యొక్క పాపం అనే బురద అతనికి అంటకోకుండా అతడు అలా తప్పించుకుని పారిపోవటానికి దేవుడు గొప్ప కృపని అతనికి ఇచ్చి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి, ఇక్కడ తామర పుష్పముకి ఎంత విలువ కలిగి ఉన్నాడో, అదే యొక్క తామర పుష్పము బురదలో బ్రతికినప్పటికీ బురద అంటకుండా ఎలాగుందో, లోకమనే పాపములో మనం ఉన్నాము. ఈ పాపమనే యొక్క లోకములో చూడండి అన్ని విధాలైనవి మన కళ్ళ పడుతూ ఉంటాయి. అలాంటి లోకంలో మనం ఉన్నప్పటికీ మనం తామర పుష్పమును పోల్చుకున్న దేవుడు నిన్ను నన్ను పోల్చి ఉన్నాడు కనుక మన జీవితాలు కూడా అలా కాపాడుకుంటూ ఈ యొక్క బురద మనకి పాపం అనే బురద మనకు అంటకుండా మన జీవితాలను మనము కాపాడుకుంటూ ఉండాలి. ఈ యొక్క యోసేపు గారి పాపాన్ని విడిచి పారిపోయాడండి. అతని జీవితాన్ని అతను కాపాడుకున్నాడు. అంటే దేవుడు అతనికి తోడై ఉండబట్టి. అంటే నీకు నాకు ఈరోజు దేవుడు తోడై ఉన్నాడు. మనం చూడండి, సాతాను ఎన్నో క్రియలు చేస్తూ ఉంటుంది, ఎన్నో విధాలుగా మనల్ని ఆ యొక్క ఆటంకపరుస్తూ ఉంటుంది. అయినప్పటికైనా నీవు నేను ఆ పాపం జోలికి, పాపం అనే ఈ లోకంలో నీవు నేను బ్రతుకుతున్నాం. చేప నీటిలో బ్రతుకుతుందండి, కానీ ఆ చేప చూడండి, చేప ఉప్పు నీరులో బ్రతుకుతుంది. చేపలో ఉప్పు ఉండదు కదండి, ఆ ఉప్పు దానిలోనికి రానివ్వదు. కానీ దేవుడు అంతగా ఉప్పు తనలోకి రాకుండా ఉప్పు నీటిలో అది బ్రతికినా చూసారా, ఆ యొక్క ఉప్పు దానికి అంటకుండా బ్రతుకుతుందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇంత విధంగా దేవుడు ఇలాగా ఒకదాన్ని మనకు పోల్చి మన జీవితాల కోసం ఎంత ఇదిగా కాపాడుతూ దేవుడు ఎంత ఇదిగా మనకు చేస్తున్నాడంటే దేవుడికి గాక. చూడండి, ఇక్కడ చూడండి, వేళ్ళు తన్నుతున్నారని లెబానోను పర్వతము దాని వేళ్ళు తన్నునట్లు అంటే దేవునికి మహిమ కలుగును గాక. వేళ్ళు అనగా భూమిలో ఉంటాయండి, భూమి అనగా తల్లిదండ్రులు అయి ఉన్నారు. ఆ తల్లిదండ్రులు నిన్ను నన్ను ఆ యొక్క వేళ్ళులాగా బలముగా నిన్ను నన్ను ఆకర్షించి మట్టి బలముగా ఏ రకంగా పట్టుకుని ఉంటుందో చూడండి. ఒక కొబ్బరి చెట్టు ఏళ్ళు అయితే పై పైనే ఉంటాయి, అదే గట్టి గాలిలో వచ్చిన పడిపోతానికి ఆస్కారం ఉన్నది. అదే లెబానోను వృక్షం అనగా ఈ యొక్క చూడండి, బలమైన వృక్షాలు కొన్ని ఉంటాయి కదండి, పెద్ద పెద్ద వృక్షాలు, ఆ యొక్క ఈ ఊడల తన్ని ఉంటాయి. ఆ యొక్క మర్రి వృక్షాలని ఈ త్వరగా పడిపోవటానికి ఆస్కారం ఉండదు. ఎందుకంటే అండి, అవి లెబానోను వృక్షము వేళ్ళు తన్నినట్లు అంటే ఆ యొక్క వేళ్ళు తన్ని లోపలికి ఎట్టి రీతిగా వచ్చి ఉన్నాయో దేవుని కృపను బట్టి.